వ్యూవర్స్ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. కుమారి శతకం రెండవ భాగం. పతి పాపపు పని చెప్పిన బతిమాలి మారల్ప వలయుపతి వినకున్నన్ హితమనుచు ఆచరింపుము మతి లోపల సంశయంబు మాని కుమారి. తాత్పర్యం: భర్త మనను ప్రోత్సహించి ఒక చెడ్డ పని చేయమని చెప్పినప్పుడు మనము మంచి మాటలతో అతని మనస్సును మార్చి ఆ ప్రయత్నాన్ని విరమించేలాగా చెయ్యాలి. ఓర్మితో ప్రయత్నం చేసి అతడిని మార్చుకోవాలి. అట్లు సాధ్యపడనప్పుడు అతని మీద నమ్మకముంచి అతడు చెప్పిన తోవలోనే మంచిది నమ్మి అనుసరించవలెను. కానీ పాపపు పనిని చేయకుండా ఉండకూడదు. తిట్టిన దిట్టక కొట్టిన కొట్టక కోపించనేని గోపింపక నీ పుట్టిన ఇంటికి పాదము పెట్టిన ఇంటికి వన్నె పెట్టు కుమారి. తాత్పర్యం: పతియే నీకన్ని విధములైన అండాదండ ఇహపర సాధనము. అతడే ప్రత్యక్ష దైవము. అతడు కోపించనను నీవు కోపింపకు, అతడు తిట్టినా నీవు బదులు తిట్టకు. కోపింపకుండా ఓర్మితో శాంతముగా ఉండి పుట్టినింటికి మెట్టినింటికి వన్నె తీసుకురమ్మని కవిగారు చెప్తున్నారు. పతి పరకాంతలతో సంగతి చేసిన నాదు పుణ్యగతి ఇట్లనుచున్ మతి తలపగ వలయు లేద బతిమాలగ వలయు కలహ పడకు కుమారి. తాత్పర్యం: నీ మగడు పరకాంత ఆసక్తుడై ఉన్నప్పుడు, అంటే అతడు ఇతర కాంతలతో సఖ్యముగా ఉండాలని తలిచినప్పుడు అది పాపపు పని అని అతడికి నీవు చెప్పి అతడిని ఆ పాపకార్యముల నుంచి మరల్చుటకు మార్చుకొనుటకు ప్రయత్నం చెయ్యాలి. అన్ని విధాలా సర్వ విధములుగా ప్రయత్నించి నీ ప్రయత్నము ఫలించని అట్లా అయినా కోపించకుండా కలహించకుండా నీవు శాంతిని వహించిన ఇంటిలోని పెద్దలు అతడిని మార్చుటకు ప్రయత్నించెదరు. జపములు గంగా యాత్రలు తపములు నోములు దాన ధర్మంబుల్ పుణ్య పురాణములు పతిభక్తికి నుపమింపను సాటిరాకయందు కుమారి. తాత్పర్యం: మనము జపాలు చేసినా తపాలు చేసినా గంగానది వంటి పుణ్యనదుల్లో స్నానము చేసినా తపములు ఆచరించినా ఎంతో గొప్ప గొప్పవైన నోములు నోచినా దాన ధర్మంబులు చేసినా పురాణములన్నీ చదువుకొనినా ఏవైనా సరే పతిభక్తికి సాటి రాదు. ఆడదానికి పతిభక్తిని మించిన దైవము పరాయణము ఇంకొకటి లేదు. కనుక పతిభక్తితోనే స్త్రీలు అన్నీ సాధించగలరని మన పూర్వ పతివ్రతలు అనసూయ అహల్యామాతలు నిరూపించినారు.
దబ్బరలాడకు గది మాన బొబ్బలు పెట్టకు మంచి బుద్ధి గలిగి ఎం దెబ్బరికమోబనకడు గొబ్బున చిత్తమున వాని కూర్చు కుమారి. తాత్పర్యం: అబద్ధాలను పదే పదే ఆడకూడదు. అసలు అబద్ధాలే ఆడకూడదు. పెద్దగా అరిచి గోలగోల చేయకూడదు. బుద్ధి కలిగి ఉండవలను. భర్త మాటలకు ఎదురాడకుండా వినయముతో ఇంటి గుట్టును కాపాడుకుంటూ ఇంటి పరువును నిలబెట్టుకుంటూ ఉండాలని కవిగారు చెప్తున్నారు. ఇరుగు పొరుగిండ్లకైనను వరుడో కాక అత్తగారో వదినయో మామో మరిదియో సెలవీకుండగ తరుణి స్వతంత్రించి పోవ తగదు కుమారి. తాత్పర్యం: మనకు ఎంత అవసరం వచ్చినా సరే ఇంటిలోని పెద్దలు కానీ, భర్త కానీ, మామగారు కానీ, అత్తమామలు కానీ, వదినగారు కానీ, మరిదిగారు కానీ, కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు చెప్పకుండా ఏ పని లేకుండా పొరుగిండ్లకు వెళ్ళకూడదు, పొరుగింటికి తిరగకూడదు. భర్త అనుమతి లేకుండా, ఇంట్లో వారి అనుమతి లేకుండా పరాయి ఇళ్లకు వెళ్ళకూడదు సుమా. అట్లు వెళ్ళిన నిందల పాలగుదు అని కవిగారు హెచ్చరిస్తున్నారు. కూతురు చెడుగైయుండిన మాతది తప్పన్న మాట మది నెరుంగుదుగా, కానీ తల్లిదండ్రులకు నపఖ్యాతులు రానీయకూడదమ్మ కుమారి. తాత్పర్యం: నీ తల్లిదండ్రులకు చెడ్డ పేరు రాకూడదన్నా నీవు నియమ నిబద్ధతలతో నడుచుకొనవలెను. పుత్రిక ప్రవర్తన తప్పుగా ఉన్నట్లయితే, సరిగా లేకపోయినట్లయితే అందరూ ఆ పుత్రికను పెంచిన తల్లిని నిందింతురు. కొడుకు తప్పుదే అయితే తండ్రిని నిందిస్తారు. భార్య చెడిని తప్పు పేరుగా ప్రవర్తించినట్లయితే భర్తను నిందిస్తారు. కాబట్టి ఇతరులకు చెడుగా నీవు కనిపించవద్దు, చెడు పనులు చేయవద్దు. అపఖ్యాతి రాకుండా నీ జీవితాన్ని చక్కగా దిద్దుకుని నీ కాపురాన్ని నిలబెట్టుకోమని కవిగారు చెప్తున్నారు. పతి భుజించిన పాత్రను మెతుకొక్కటి అయిన భార్య మెసంగుటకై తాహితమునకున్న నది మొక సతియే కడు బాపజాతి జగతి కుమారి. పతివ్రత అయినటువంటి స్త్రీ భర్త యొక్క ఎంగిలి ఒక్క మెతుకైనను కళ్ళకద్దుకుని ప్రసాదంలాగా భుజిస్తుంది. అట్లు కానినాడు ఆమెను పాపాత్ములు అని అంటారు. పతివ్రత ధర్మాలలో పతిని అనుసరించటం ముఖ్యమైనటువంటి కార్యం.
ఆ రోజుల్లో బాల్య వివాహాలు జరిగేవి. బాల్య వివాహాలు జరిగినప్పుడు ఆమె చిన్నతనం నుంచే పతికి పాదసేవ చేస్తూ ఉండేది. అది ఆ కాలంలో జరిగింది, కానీ ఈ కాలంలో జరగటం అనేది కష్టం. ధనహీనుడైన గడు దుర్జనుడైన కురూపి అయినన్ జారుండైనన్ వినుపాపి అయిన నెప్పుడు ధనపతియే తనకు దైవంబు కుమారి. కులస్త్రీ అయినటువంటి ఇంతి తన భర్త ఎట్టివాడైనను, దుర్మార్గుడైనా, క్రూరుడైనా, కురూపి అయినా, ధనమున్నవాడైనా, ధనవంతుడు కాకపోయినా అతడినే దైవంగా భావించి సేవించుకుంటూ ఉంటుంది. అట్లు చేయనప్పుడు ప్రపంచము, సాటి సమాజము ఆమెను తప్పుపడుతుంది అని కవిగారు భావించారు. తన బావల పిల్లల ఎడ తన మరదల పిల్లలందు తన పిల్లల కంటెను మక్కువయుండవలెన్ వనితల కటులైన వన్నె వచ్చు కుమారి. పూర్వము ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాల్లో అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెళ్ళ పిల్లలు అందరూ కలిసి ఉండేవారు. అందువల్ల అప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి వారు అందరి పిల్లల్ని తమ పిల్లల వల్లే ప్రేమగా చూచి సాకేవారు. అట్లు చేయటం వల్ల ఉమ్మడి కుటుంబాలు వర్ధిల్లినాయి. కనుక ఇప్పటి సమాజంలో కూడా మన పిల్లల్ని ఎంత ప్రేమగా చూస్తామో మన బావమరుదుల పిల్లల్ని, అక్క చెల్లెళ్ళ పిల్లల్ని, వదిన ఆడపడుచుల పిల్లల్ని కూడా ప్రేమగా చూడాలని, అటువంటి ప్రేమను పంచినప్పుడే ఆ స్త్రీ మాతృమూర్తి అన్న ప్రేమకు అర్హురాలవుతుందని కవిగారు చెప్తున్నారు. అట్లు చేయకుండా తన పిల్లల్ని ఒకలాగా, మిగతా వారి పిల్లల్ని ఒకలాగా చూసినట్లయితే ఆ స్త్రీని మందురాలు, బుద్ధి లేనిది అంటారు, చెడు పేరు వస్తుంది. కనుక అందరితో సత్యంగా మసలుకోమని కవిగారి భావన.